కానీ ముద్రగడ గారిది చాలా ఆశ్చర్యకరమైన అంశాలు. అంటే బీజేపీ ఆఫర్ చేయటం, రాజ్యసభ ఇవ్వాలనుకోవటం, ఇంత ఛాన్సులు మరి ము- వదులుకొని మరి పాపం ఆడదాకా పరిగెత్తుకుంటూ వెళ్ళారే మరి.
ఈమో అదే అదే పెద్ద ఆయన పెద్ద ఆయన నాకు ఏం చెప్పాడంటే, జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు, నన్ను వంద కోట్లు అడిగాడు రాజ్యసభ కానీ లేకపోతే ఎంపీకి పోటీ చేయండి వంద కోట్లు తెచ్చుకోమని అడిగారు.
ఆ,
నేను డబ్బు తెచ్చుకుంటే నేను పోటీ చేయాలంటే సీను చిచ్చే నాకు గుమ్మం తొక్కొద్దానని చెప్పిండు నాతో.
ఆ, ఆ. ఓ మరి ఆయనే.
ఇవాళ ఇవాళ నాకు వచ్చి నా గురించి చెడ్డగా ఏం మాట్లాడలేదు.
ఆ, ఆ,
ఆయన మాట్లాడేది ఏంటంటే ఏదో మనమే బుర్రజల్లి కార్యక్రమం ఉందో, నేను Pawan Kalyan కాలేజీ తీసేస్తానంటే నాకు టికెట్ ఇచ్చాడని అంటే కొట్టు సత్యనారాయణేమో రౌడీ అంటాం, దానికేమో ఇతను ఊతం ఇచ్చే విధంగా నా బిడ్డల మీద ప్రమాణంగా అలాంటి లాంగ్వేజ్ నేను ఎప్పుడు వాడలేదు.
ఓకే. ఆ, భయపడి ఆ, అంతే చూడండి. ఆ, ఊతం ఇచ్చే విధంగా. ఉమ్, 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 ఉమ్,
దేవుడి కంటే నా పిల్లలు నాకు ముఖ్యం, నా మనవడు అంటే నాకు చాలా ఇష్టం, ఆడి మీద ప్రమాణం చెప్తున్నాను. అలాంటి లాంగ్వేజ్ నేను ఎప్పుడు వాడలేదు.
ఉమ్,
ఆయనతో నాకు అలాంటి డిస్కషన్ కూడా జరగలేదు.
ఉమ్. అసలు అడగలా.
మీరు కావాలంటే అన్నాడు, నన్ను చాలా రెస్పెక్ట్గా చూస్తాడు ఆయన, నేను కూడా అదే రెస్పెక్ట్తో ఉంటాం.
ఉమ్, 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 ఉమ్.
ఎవడు మాట్లాడినా ఫస్ట్ స్టేట్లో రెస్పాండ్ అయితే తిరగబడేది నేనే.
అవును. ఉమ్,
ఇప్పుడు నన్నే వంద మంది తిట్టుకుంటారు, నాకు వంద రకాల అప అపకారం చేయాలన్నారు. రాత్రి మూడింటికి ఫోన్ చేస్తారు, నా కొడక నీ సంగతి చూద్దాం దమ్ముంటే రారా అనే విషయాలు కూడా నాకు పడినాయి.
ఉమ్. ఓ ఓ
మా ఆవిడ తెలుసు అవన్నీ పక్కనుండి. అయినా మనం భయపడలేదు ఎప్పుడు.
అదేలేండి. ఆ,
పోలీసులు భయపెట్టారు, కడప నుంచి మాట్లాడతాడు, నెల్లూరు నుంచి మాట్లాడతాడు, ఎవడన్నా యాంకర్ తిట్టాను అనుకోండి, ఆడ మళ్ళీ నువ్వు మా వాడిని ఎలా అంటావు నీ సంగతి చూస్తానన్న వాళ్ళు ఎంతోమంది అయిపోయారు.
ఆ, ఆ, ఆ. ఓ ఉమ్.
యూఎస్ కాల్స్ వస్తాయి, నెట్ కాల్స్ వస్తాయి, అయినా అలవాటు అయిపోయినాయి సార్ నాకు.
ఆ, ఇకన ఇకన ఉమ్, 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 ఉమ్,
నేను పద్మనాభం గారు ఆయన ఇప్పుడు చెప్తున్నాను, ఇలాంటి అబద్ధాలు మాట్లాడొద్దు పద్మనాభం గారు, మీరు ఇంకెంతకాలం బతకు, మీరు నేను కూడా వెళ్ళిపోయేటప్పుడు అపవాదం వేసుకోకుండా అబద్ధాలు చెప్పాను కూడా మీ mahaa News ద్వారా నేను ఆ పద్మనాభం గారు చూస్తూ ఉంటే నేను చూడమని చెప్తున్నా.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే. ఆయన ఎట్లా చూ ఆ.
నా అలాంటి వాడు కాదు సీను అంటే, అలాంటి వ్యక్తిని మాత్రం నేను కాదు.